కనిపిస్తుంది, కనిపిస్తుంది, చెప్తా చెప్తా కదా.
3వ తేదీ మార్నింగ్ వెళ్ళి అడుగుతారు సార్, నన్ను ఆ రోజు రాత్రి తీసుకెళ్ళినావు కదరా, నువ్వు ఎందుకు రాలేదు అని. అవి డౌట్ వచ్చి పోతే ఆ రోజు 23 వస్తారు సార్ మనకు.
తీస్తే కూడా అంటే హోల్ పెట్ట రెండు కళ్ళకు హోల్ పెట్టారు.
20 ముందుకు రాయా నువ్వు, వాడికి ఎట్లా కనిపి
అట్లా పిలిచిపోలేవు, అది చెప్పాలా, ఇది కాదు.
వాడిని పిలిచేసినట్టుంది, వాడిని పిలిచేసినట్టు వదిలే నిలబడుకురా, కొద్దిగానే పో, నిలబడు.
అనుకోమని వెనక్కి కూడా కానిచ్చు, వెనక్కి బా, ఇంకొంచెం వెనక్కి బా, చాలు.
ఆయన ఈ పక్క కాలుతుంటే కాలుతుందని ఇట్లా
తెప్పించండి.
వెనక్కి కర్రలో పెట్టింది, బయట ఉంది. ఈడే సింక్ దగ్గర ఉంది. అట్లా ఉంది.
వీకోట్లో రీసెంట్గా జరిగిన మర్డర్ కేసు ముద్దాన్ని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. 21వ తారీఖు ఈ మర్డర్ చేసిన సర్దార్ నవాజ్ అనే వ్యక్తి మర్డర్ చేశాడు. నవాజు సర్దార్ ఇద్దరు ఫ్రెండ్స్. నవాజుకు ఒకసారి 50,000, ఇంకోసారి 50,000, 1,00,000 రూపాయల డబ్బులు వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి సర్దార్ అప్పుగా ఇప్పించాడు. అప్పు సరైన కాలంలో నవాజ్ చెల్లించట్లేదని చెప్పి సర్దార్ కోపం పెంచుకున్నాడు. 21వ తారీఖు ఇంటి దగ్గర ఉంటే పిలుచుకొని పోయి మందాన్ని పిలుచుకుపోయి మందు ఆకుంటూ దాక్కుంటూ చలి ఎక్కువగా ఉండి చలిమంట వేసుకొని మధ్యలో డబ్బులు తీసిపోయిన వాగ్వాదం రావడంతో లేచి మండుతో పెద్ద కొయ్యను తీసుకొని వెంట వెంట కొయ్యను తీసుకొని బాగా బలంగా ఒక ఏటు కొడితే మెడ మీద పడి అక్కడే అతను స్పృహ తప్పి చనిపోవడం జరిగింది. వెంటనే పక్కనే ఉన్న వాటర్ దాంట్లోకి అతన్ని తీసుకెళ్ళి లాక్కెళ్ళి ఆ వాటర్లో జమ్ము బాగా పెరిగింటే కనపడని జమ్ము మధ్యలో పెట్టేసి మళ్ళీ అతను కొట్టుకొని రాకోకుండా ఉండే కోసము ఈ డ్రిప్ వైర్ను దానికంతా చుట్టేసి పెట్టేసి రావడం జరిగింది. 21వ తారీఖు నుంచి కనపడకపోయేసరికి నవాజ్ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళంతా వెతికి 23వ తారీఖు మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 23వ తారీఖు కంప్లైంట్ ఇస్తుంటే మనకు డౌట్ వచ్చింది, అసలు వ్యక్తి 3 డేస్ నుంచి ఎందుకు లేదు, సర్దార్ వాడు పిలిచిపోయాడు అని చెప్పేసి ఆ చుట్టుపక్కల వెతుకుతూ ఉంటే అందులోపలే ఈ సర్దార్ అనేవాడు రామాంజనేయ దగ్గర తోటలో పనిచేస్తాడు. ఆ తోట రాని దానికి తోట యజమానికి ఫోన్ చేసి చెప్పాడు, నేను ఇట్లా కోపంతో ఒకదాన్ని చంపేశాను, పారిపోయాయని చెప్పి చెప్పారు. డెడ్ బాడీ ఎక్కడుందో మనకు ట్రేస్ అవుట్ అయింది. ఆ డెడ్ బాడీ మీద కేసు కట్టుకొని రెండు బృందాలను సోమశేఖర్ సిఐ ఆధ్వర్యంలో బయటకు పంపిస్తే రాబడిన సమాచారం మేరకు ఈరోజు ఉదయం 10 గంటలకు కేజీఎఫ్ దగ్గర ఆ ముద్దాయిని అరెస్ట్ చేశారు. అతన్ని విచారిస్తే ఎట్లా చంపింది చెప్పి ఆ సీన్లో హత్యకు ఉపయోగించిన కొయ్యను గుర్తించినాము. అక్కడికే పోతే కొయ్యతో పాటు అక్కడ బ్లడ్, ఆ అబ్బాయి మృతుడి యొక్క బ్లడ్ చిక్కింది, కంట్రోల్ మెంట్ చిక్కింది. ఆ వాటినంతా సీజ్ చేసుకొని ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టు ముందు ప్రొడ్యూస్ పెడుతున్నాం. Thank you.